దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా వారు జరుపుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి, ఏ పరిమితి లేకుండా సంతోషించడానికి గల కారణం ఏమిటంటే ఆ విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. భారతదేశంలో మనకి దాదాపుగా 20,000 పైన పండుగలు ఉన్నాయి భారతదేశంలో. మన కంట్రీలో 20,000కు పైన మనకి పండుగలు ఉన్నాయి. ఆ పండుగలు మాత్రం మన భారతదేశంలోనే చేసుకుంటాం. మన భారతదేశంలో ఉన్నటువంటి పండుగలు అమెరికా వాళ్ళు చేసుకోరు, వేరే దేశం వేరే ఖండస్తులు చేసుకోరు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారని తప్ప అక్కడ పుట్టినటువంటి వారు మన ఆచారాలు వాళ్ళు పట్టించుకోరు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు భారతదేశాన్ని దాటేశాడు, అమెరికాని దాటాడు, ఆసియా ఖండం, ఐరోపా ఖండం, ప్రపంచాన్ని కూడా దాటేశాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రపంచాన్ని సృష్టించాడు కాబట్టి ఆయన పుట్టుక మొత్తం అంతా కూడా వ్యాప్తి చెందింది. ఎవరు ఆపలేరు. మీకు అర్థమవుతుందా? సంవత్సరంగా ఒకసారి మనం జరుపుకుంటాం క్రిస్మస్, కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. హల్లెలూయా. సంవత్సరంగా ఒకసారి ఈస్టర్, కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అది యేసయ్య చేసినటువంటి ప్రభావితం. యేసయ్యకి కేక్ కట్ చేయకపోయినా పర్లేదు, చాక్లెట్ లేకపోయినా పర్లేదు, డెకరేషన్ లేకపోయినా పర్లేదు, ఆయన ఆడంబరాలు లేకపోయినా పర్లేదు, ఫ్లెక్స్లు కట్టి బ్యానర్లు కట్టి ఆయన ఊరేగించి ఉత్సాహించలేకపోయినా పర్లేదు, ఆయన ఫీల్ అవడు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త అయిన దేవుడు కాబట్టి నువ్వు పూజించినా పూజించలేకపోయినా కూడా ఆయన ఎప్పుడు కూడా పూజార్హుడుగానే ఉన్నాడు. He is the worthy to be praised.